Welcome to S P News. కాకినాడ జిల్లా జగ్గంపేట జూన్ ఇరవై మూడు ఒలింపిక్ అసోసియేషన్ కాకినాడ వారి సౌజన్యంతో ఒలింపిక్ రన్ రెండు వేల ఇరవై ఐదు జగ్గంపేటలో ఘనంగా నిర్వహించారు. ఒలింపిక్ గేమ్స్ జూన్ ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో ఏథెన్స్ లో ప్రారంభమైన సందర్భాన్ని పురస్కరించుకొని జగ్గంపేట పట్టణంలోని హై స్కూల్ నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు విద్యార్థిని విద్యార్థులు క్రీడాకారులచే Olympic day rally judo gym and karate master T V V Ramana ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో high school head master T V S Rangarao, drill master Nagamani, T Lakshmanarao, K Saikrishna, Y Devi Krishna, M Venkatesh, Jayanth, Abhishek తదితరులు పాల్గొన్నారు.
చేసుకోలేదు. ఇదే మళ్ళా కరోనా తర్వాత ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు పది సంవత్సరాలు చేసాం మేము ఒలింపిక్ డే రన్ జగ్గంపేటలోని. ఈ విషయం గురించి మన రంగా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రన్ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన టీవీ రమణ గారికి ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు మాకు అత్యంత ఆప్తులు, ప్రియమిత్రులు. వారికి మన అందరి తరఫున సాదర స్వాగతం పలుకుతూ, ఈ రోజున అంటే జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపు ఈ ఒలింపిక్ డే రన్ అని చెప్పి కండక్ట్ చేస్తారు. అది ఎందుకు చేస్తారంటే, ప్రపంచంలో అన్ని దేశాలకి జరిగే పోటీలు ఒకటే ఒలింపిక్స్. ఆ ఒలింపిక్స్ గురించి తెలి ఆ యూనిటీని పెంపొందించడానికి, ప్రపంచ దేశాల మధ్య స్నేహ సంబంధాలని పెంపొందించడానికి, ఒక మంచి వ్యక్తిగత క్రమశిక్షణ.
చేస్తాం.